Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనం హెల్దీగా టేస్టీగా ఒంటికి బాగా చలువ చేసే కీరా దోసతో రోటీలు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఒక కీరా దోశను తీసుకుని పైన తొక్కునంత తీసుకుని ఇలాగా తురుము పెట్టుకోవాలి. ఇలా తురుముకున్న తురుముని దాంట్లో ఉన్న వాటర్ అంతా గట్టిగా పిండుకోవాలండి. దీంట్లో అసలు వాటర్ ఉండకూడదండి. మొత్తం వాటర్ అంతా పిండికి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ కీరా తురుములో 2 కప్పులు నిండుగా గోధుమ పిండి తీసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం తీసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఒక అర స్పూను వాము తీసుకుని మెత్తగా నలిపి వేసుకోవాలండి. ఇలా వాము వేసుకోవడం వలన ఈ రోటీలు చాలా రుచిగా ఉంటాయి. మనం వేసుకున్న పిండి రవ్వ అన్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం కీరా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వేసి కలిపి ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. పైన మూత పెట్టి ఓ అరగంట పైన నానబెట్టుకోవాలి. ఇలా నానడం వలన రవ్వ వేసాం కదా, బాగా నానుతుందండి. తర్వాత పిండిని బాగా మర్దించుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక చపాతీ పీట తీసుకుని కొంచెం పిండి చల్లుకోవాలండి. మనం తీసి పెట్టుకున్న ముద్దని ఈ గోధుమ పిండిలో అద్దుకోవాలండి. గోధుమ పిండిలో అద్దుకుని చపాతీలా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా అలానే మరీ పలచగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే చక్కగా వేగుతాయండి. హెల్త్కి చాలా మంచిదండి కీరా రోటీలు. మీకు ఎన్ని రోటీలు కావాలో ఆ రోటీలన్నీ ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన స్టవ్ పైన ఒక పెనం పెట్టుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న కీరా రోటీ వేసుకోవాలి. రెండు వైపులా కొంచెం వేగిన తర్వాత మనం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యితో కాల్చుకుంటున్నాను, చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళతో నూనెతో కూడా కాల్చుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా తింటే చాలా మంచిదండి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. రోటీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా వేరొక రోటీని వేసుకోవాలండి. ఈ రోటీ రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలండి. ఎర్రగా కాల్చుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి వేసి కాల్చుకోవడం వలన మరింత రుచి పెరుగుతుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి. ఈ రోటీలోకి మీకు నచ్చిన కర్రీస్ అన్నా తినచ్చు, లేదా ఉత్తిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మేము పెరుగు రైతాతో తిన్నాం, చాలా రుచిగా ఉందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. చూసారు కదండి, హెల్దీగా టేస్టీగా కీరా రోటీలు. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఇలా పెరుగుతో కానీ పెరుగు రైతాతో కానీ తింటే చాలా బాగుంటుంది. మా వీడియోస్ని చూసి మీరు కొత్తవారు అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. మీ లైక్స్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలానే మా వీడియోస్ని మీరు ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.